సంగారెడ్డిపట్నం ముప్పై మూడో వార్డు వసంతనగర్లో BRS పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి గోవర్ధన్ నాయక్ స్థానిక BRS నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ నాయక్ మాట్లాడుతూ గతంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గా సంగారెడ్డిపట్నంలో ఎన్నో అభివృద్ధి పనులను చేశానని తెలిపారు. ముప్పై మూడో వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తే Mla చింతా ప్రభాకర్, మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో వార్డులోని అన్ని సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో స్థానిక BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే సీసీ రోడ్లు కావాలంటే కారు గుర్తుకే ఓటేయాలి.
నరేష్,
సీసీ రోడ్డు కావాలంటే, సీసీ రోడ్డు కావాలంటే కారు గుర్తుకే మన ఓటు. కారు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో.
మీ ఆశీర్వాదం ఉండాలి కారు గుర్తుకు. రైట్ అమ్మా. ప్రశాంత్ కూడా మాట్లాడినామా, చెప్పిండా? ఓన్ भी खिलाते है तार बहन जीताल केरे चुके तार से काम करना कुछ तो तो भरोसा से नहीं मारा। हाँ राइट। ఇస్తానా ఏమన్నా
సీరియల్ నెంబర్ రెండు మీద ఉన్నది మనది.
మీకు వెళ్ళవాళ్ళు అందుబాటులో ఉంటామా? రోడ్లు వేసిస్తా. లే, మీకు కూడా నా మీద నమ్మకం కదా కదమ్మా. Thank you అమ్మా. అన్న కారు గుర్తు
ఎలా వాడు
నీది నీ దగ్గరికి టైలర్ షాప్ వచ్చేటోళ్ళు అందరికీ నీవే బాధ్యత.
చెప్పు జర అందరికి.
ను అన్న గోవర్ధన్ అన్నను బ- భారీ మెజార్టీతో గెలిపించుకుంటే సీసీ రోడ్లు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని మాట ఇస్తుంది. కాబట్టి అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
ముప్పై ముప్పై మూడవ కాలనీ వాసులకు అందరికీ నమస్కారాలు. మన అన్న బీఆర్ఎస్ బలపరిచినటువంటి మన గౌరవ అధ్యక్షులు మన అన్న గోవర్ధన్ అన్న గారిని బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మా కాలనీ వాసులు కోరుతా ఉన్నాము. అన్నకు ఇంతకుముందు చాలా అనుభవం ఉంది. గత నాలుగు దశాబ్దాలుగా అన్న కౌన్సిలర్గా ఈ సంగారెడ్డిలో అనేక కాలనీలలో సంగారెడ్డి మొత్తం టోటల్ కాలనీలో అభివృద్ధి చేసిండు. అవన్నీ చూసి కూడా మనం రేపొద్దున మన అన్నని గెలిపించుకుంటే ఆ అభివృద్ధి కూడా అన్న అనుభవం కూడా ఈరోజు ఈ కాలనీకి పనిచేస్తుందని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి మన కాలనీ అభివృద్ధి కావాలంటే, మన కాలనీ ముందుకు వెళ్ళాలంటే, ఈ సంగారెడ్డిలోనే మన కాలనీ నెంబర్ వన్ అభివృద్ధి చ- బాటలో నడవాలంటే మన అన్న గోవర్ధన్ అన్న గారిని గెలిపించుకుంటేనే అది సాధ్యమవుతుంది. మరి మిగతా వాళ్ళు ఈరోజు వస్తూ ఉంటారు, అది ఎవరికి కూడా తెలియదు వాళ్ళు. కానీ గోవర్ధన్ నాయక్ అంటే ఒక బ్రాండ్ అయిన అన్నని గెలిపించుకొని కారు గుర్తు కోటేసి కారు గుర్తు కోటేసుకొని మన కాలనీ వాసులందరూ కూడా మన కాలనీ అభివృద్ధి కోసం మన అన్నని గెలిపించుకోవాలని, భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మన కాలనీ వాసులు కూడా ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాం. Thank you.
అభ్యర్థిగా నేను నా కాలనీవాసులకు ఒకటే కోరుకుంటున్నా, మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించాలని. ఏదైతే ఇంతకుముందు నేను మ- మూడు పర్యాలు ఏ ఏ వార్డులో గెలిచి అభివృద్ధి చేసినా అక్కడ మీరు తెలుసుకున్న తర్వాత నాకు ఓటేయాలని, ఇక్కడ కూడా డ్రైన్లు, సీసీ రోడ్లు గెలిచిన తర్వాత మీకు అందుబాటులో ఉండి కంప్లీట్ చేస్తానని హామీ ఇస్తున్నాను. మీ మీ దయాదక్షిణల వల్ల నన్ను గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. కారు గుర్తుకే ఓటేయాలి.